ధరణి అగ్రి లైఫ్ ప్రేక్షకులకు నమస్కారం మా ఛానల్ ని ఆదరిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న రైతన్నలందరికీ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు ఇప్పటి వరకు మీరు మా మాటల్లో అసలు ప్యాడికింగ్ యూజెస్ ఏంటి అసలు ప్యాడికింగ్ ఎందుకు వాడాలి వరి పనుల్లో ప్యాడికింగ్ యొక్క ప్రయోజనాలు ఏంటి నేను చెప్తే గానీ మా ధరణి అగ్రి లైఫ్ టీమ్ చెప్తే గాని విన్నారు కానీ దీనికి భిన్నంగా పూర్తి స్థాయిలో ప్యాడికింగ్ గురించి అంటే అసలు ప్యాడికింగ్ ఎందుకు వాడాల్సి వచ్చింది ఎంతవరకు లాభాలు ఉంటాయి అనేది ప్యాడికింగ్ స్వయంగా తన పంటలో వాడి ప్రయోజనాలు పొంది తోడి రైతులకు కూడా తెలియజెప్పాలని ముందుకు వచ్చి చెప్పబోతున్నారు చూసేద్దాం అందరికి ఈ రోజు మనం ఈ వీడియోలో వరి పంటలో వచ్చేసి అధిక దిగుబడి రావాలంటే ఏం చేయాలి మనం పూర్వమైతే కొన్ని సంవత్సరాల కింద ఏమైతుందంటే ప్రతి ఇంటికి పశువులు అనేటివి ఉండేవి కొన్ని గేదెలు గాని ఆవులు గాని ఎద్దులు కానీ ఉండేవి వాటి పేడను వచ్చేసి మనం దుక్కిలో వరి వేసే ముందు దానిలో కరిగేట్లో వేసి దుక్కిలో చివరి దుక్కిలో వేసి మనము నాటేసే నాటేసేవాళ్ళం అప్పుడు అనేది వేరు వేస్తే బలంగా ఉంది ఆ దిగుబడి అనేది అధిక మొత్తంలో పిలకలు వచ్చి దిగుబడి అనేది పెరిగేది కానీ ఇప్పుడున్న సమ్మ ఇప్పుడున్న పరిస్థితుల్లో అలాంటి పశువుల ఎరువు అనేది దొరకడం అనేది గగనమైపోయింది మొత్తం స్మార్ట్ ప్రపంచం అయిపోయింది కాబట్టి మనం ఎక్కువ మొత్తంలో వరిలో వచ్చేసి యూరియా డిఏపిలు ఇరవై సున్నా పదమూడు ఇలాంటిది వేయడం వల్ల రాన్ రాన్ అనేది భూమి అనేది దెబ్బదిన అనేది రాన్ రాను దిగుబడి అనేది తగ్గిపోతుంది కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనకు వచ్చేసి వరిలో అధిక పిలుకలు రావాలంటే వేరువేస్తే బలంగా ఉండాలంటే మనకు ఈ మహాతీ అగ్రటే మహాతి కంపెనీ వాళ్ళది ప్యాడీకింగ్ యొక్క ప్యాడీకింగ్ అనేది వచ్చేసి ఒక కేజీ అయితే రూపంలో అయితే ధర మార్కెట్లో లభిస్తుంది మీకు ఈ వీడియోలో ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే వాళ్ళు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది ఈ ప్యారికింగ్లో మనము మనం వేసే మనము మొదటి దఫా కానీ మొద మొదటి దఫలో ఒక కేజీ చొప్పున వేసుకున్నట్లయితే అలాగే దీంట్లో మనము ఇరవై రోజున పదమూడు కానీ డీఏపీ కానీ యూరియా కానీ ఏదైనా వేసినప్పుడు దాంట్లో ఒక కేజీ కలుపుకొని ఒక ఎకరా చొప్పున వేసుకున్నట్లయితే వేరు వ్యవస్థ మొదటి దఫలో వేరు వ్యవస్థ మొదటి దఫ వేసినప్పుడు వేరు వ్యవస్థ అనేది బలంగా ఉండి అధిక రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది ఇంకొకటి మనకు చీడపిడలు ఆశించకుండా ఇలాంటి తెగుళ్ళు ఆశించకుండా మొక్క అనేది బలంగా ఉంటుంది మొక్క అయితే ఎప్పుడైతే బలంగా ఉంటుందో ఈ చీడపిడలు కానీ ఈ ఫంగస్ కానీ ఎలాంటిది అటాక్ కాదు అప్పుడు మనకు దిగుబడి అనేది పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది ఈ ప్యాడీ ను మనము డోసేజ్ వచ్చి చూడండి ఒక ఎకరాకు ఒక ఒక కేజీ చొప్పున వేసుకోవాలి ఇది వేసినా మళ్ళీ వేసిన పదిహేను రోజులకు మళ్ళీ మనం రెండో దఫ కానీ పదిహేను రోజులకు ఇరవై రోజులకు కానీ మళ్ళీ రెండో దఫ వేస్తాం కాబట్టి అప్పుడు కూడా ఒక ఒక కేజీ చొప్పున వేసుకున్నట్లయితే మనకి ఇట్లా రెండు ఒక పంటలో వచ్చేసి ఒకటి నుంచి మూడు సార్లుగా మనం ఈ యొక్క ప్యాడికింగ్ని మనం వేసుకున్నట్లయితే అధిక పిలకలు వచ్చి అధిక దిగుబడి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది దీంట్లో వచ్చేసి లీనాటెడ్ అలాగే ఫుల్విక్ యాసిడ్ అమినో యాసిడ్ మైక్రోన్యూషన్ న్యూట్రియన్స్ అలాగే నలభై రకాల న్యూట్రియషన్స్ దీంట్లో ఉండడం వల్ల మొక్క అనేది దృఢంగా పెరుగుతుంది వేర్వాస్ అనేది బలంగా రావడం అయితే జరుగుతుంది ఈ యొక్క ప్యాడికింగ్ కూడా మీకు కూడా కావాలనుకుంటే చెప్పాను కదా వీడియోలో ఉన్నదానికి మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది ఒక రైతుకు వచ్చేసి తక్కువ ఖర్చులో అంటే మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మనము ఒక ఒక ఎకరాకు వచ్చేసి ఒక పది బ్యాగులు వేసుకున్నట్లయితే దాదాపు రెండు మూడు సంచులు తగ్గించి ఇది ఒక కే ఒక కేజీ వేసుకున్నట్లయితే మీకు పెట్టుబడితో పాటు దిగుబడి పెరుగుతుంది పెట్టుబడి కూడా తగ్గడం అయితే పెట్టుబడి వరకు తగ్గి దిగుబడి ఖచ్చితంగా పెరగడానికి అయితే అయితే ఆస్కారం ఉంటుంది ధన్యవాదాలు విన్నారు కదండి పూర్తి స్థాయిలో ఒక రైతు ప్యాడికింగ్ వాడి ఆయన ప్యాడికింగ్ నుంచి నేర్చుకున్న అనుభవాలు కానీ అసలు ప్యాడికింగ్ ఆయనకి ఎలా హెల్ప్ అయింది కానీ మీరు చూశారు కదండి ఇంకా ఇలానే వరి పంటల్లో అధిక దిగుబడులు పొందిన రైతు జాబితాలో మీరు కూడా ఉండాలి అనుకుంటే వెంటనే వెళ్లి కింద ఇచ్చిన నెంబర్ సంప్రదించండి మీ ప్యాడికింగ్ ని ఆర్డర్ పెట్టేసుకోండి ఇలానే రైతులకు ఎంతగానో ఉపయోగకరమైన అంశాలతో మేము ముందుకు వస్తూనే ఉంటాం మీరు చేయవలసింది వెళ్ళి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మా వీడియోస్ రైతులకు సంబంధించిన ఎంతో ఇన్ఫర్మేషన్ ని మేము పొందుపరుస్తూ ఉన్నాం మా వీడియోస్ మీకు ముందుగా అందుబాటులోకి ఉండాలి అంటే వెంటనే వేళ బెలైకాన్ని క్లిక్ చేయండి ధన్యవాదాలు